స్వప్నము నిద్రాభంగం అయ్యే వరకే ఉంటుంది. ఓ బ్రహ్మాండంగా చూస్తున్నావు, అక్కడికి వెళ్ళినట్టు, రంభ దగ్గరికి వెళ్ళినట్టు, అక్కడికి వెళ్ళినట్టు, బోల్డ్ రకాలు. చంద్రయ్య గాడేమో విమానం ఎక్కినట్టు, ఎరా మంచి విమానంలో కూర్చొని ప్రయాణం చేసి సూట్ వేసుకున్నట్టు వాడికి మంచి కల వచ్చింది. కానీ ఈలోపు వచ్చేవరే తెల్లారిందిరా ఊడవాళ్ళే అన్నాను నేను. పాయ్ ఆ బిల్డింగ్ పాయ్, ఫ్లైటు పోయే, విమానం పోయే, అన్నీ పోయి, సూటు పోయే, అంతా పోయే కదరా. అందువలన స్వప్నము నిద్రాభంగం అయ్యేంతవరకే ఉంటుంది. అలానే ఈ జనుల సంబంధాలు, నేను, నా మనవడు, నా కొడుకు, నా పెళ్ళాం, నా కోడలు, నా కూతురు, ఈ సంబంధాలు, ప్రేమలు, వాళ్ళ మీద ప్రేమ, ఏమి అర్థమైందా? ఇవి శరీరాల్లో ప్రాణం ఉన్నంత వరకే, అంతే కదా. నువ్వు ఎంతవరకు ప్రేమిస్తావు? నువ్వు బతుకున్నంతవరకు ప్రేమిస్తావు, అంతే కదా. వాళ్ళు కూడా ప్రేమిస్తారు. నువ్వు పోగానే ఆ పోయాడు ఏదో అని చెప్పి రెండు రోజులు ఏడిచి మాకు వదిలేస్తారు. ఎవరినైనా అంతేనే అక్క.
రెండు రోజులు కూడా ఏడవరు, ఒక్కరోజు.
ఇప్పుడైతే ఒకరోజేట
కొంత కొంతమంది అయితే మంచిగా పోయిందంటారు.
అంతే. తర్వాత తర్వాత ఇదిగో ఇక్కడ చెప్తున్నాడు, తర్వాత ప్రాణం ఉన్నంత వరకే. తర్వాత ఎవరికి వారే యమునా తీరే. నువ్వు ఎక్కడికి వెళ్ళి మళ్ళీ పుడుతున్నావు నీకేమైనా తెలుస్తుందా? ఏరా నువ్వు మానవ జన్మకే మళ్ళీ వస్తున్నావు అని గ్యారంటీ ఉందా? ఏమీ లేదు, ఎక్కడికి వెళ్తావో తెలియదు. ఆ లెక్కంతా చూసేవాళ్ళు వేరే ఉన్నారు వాళ్ళు. తర్వాత ఎవరికి వారే యమునా తీరే, ఒకరి జాడ మరొకరికి తెలియదు. తర్వాత ఈ కనుక ఇది గ్రహించి గృహస్థుడు గృహబంధంలో చిక్కుకొని పోరాదు. అర్థమైందా? గృహబంధంలో చిక్కుకొని పోరాదు అంటే అర్థం అర్థం కావాలండి. గృహబంధం అంటే ఇల్లు తప్ప ఇంకోటి ఉండదు మనకి. ఇల్లు, పెళ్ళాము, వాకిలి, పిల్లలు, ఇవి తప్ప ఇంకోటి ఏమీ కనపడదు ప్రపంచంలో మనకి. ఆ బంధంలో వద్దు. ఎందుకంటే నువ్వు రాకముందు, పుట్టకముందు ఎక్కడున్నావు నువ్వు? పుట్టిన తర్వాత ఎన్నేళ్ళు వచ్చాక నీకు పెళ్ళాం వచ్చింది? మీ ఇద్దరు కలిసాక ఎన్నాళ్ళకి పిల్లలు పుట్టారు? వీళ్ళిద్దరు ఉండగా మీరు ఎంతకాలం ఉంటారు? ఇల్లు కట్టావు, ఆ ఇంట్లో నువ్వు ఎంత ఎంతకాలం ఉంటావు? ఇవన్నీ ఎప్పుడన్నా ఆలోచించావా మనం? ఆహా, ముందు ఇల్లు కడితే చాలు.
మళ్ళీ అందులో ఉంటామో లేదో గ్యారంటీ లేదు.
ఏ తీరా కట్టాక ఉంటామో లేదు తెలియదు. నిన్న ఆయన ఎవరో ఒక ఆయన చెప్పాడు, మన సీతారామయ్య గారు చెప్పాడు.
మేము అసలు మళ్ళీ జన్మలో ఉండనిస్తాం.
నిన్న ఒక మాకు పాత స్నేహితుడు ఒక ఆయన చెప్పాడు.
చంద్రయాన్ ఫోర్
ఆయనను ఆయన స్నేహితుడు కలిసి, అంటే వారి ప్రైవేట్ విషయం మాట్లాడుతున్నాను అనుకోకండి, వారు కలిసి ఇద్దరు కలిసి చెరు నాలుగు వందల గజాలు ఎనిమిది వందల గజాలు డెవలప్మెంట్కి ఇచ్చేశారు, అమ్మేశారు. సరే, అందులో ఒక ఆయన ఉన్నాడు, రెండు ఆయన అమ్మంగానే పోయాడు.
అదే
ఏమైంది? ఆ బంధం పోయింది.
అర్థమైందమ్మా? అందువలన ఇవన్నీ నిజమని అనుకోకండి అంతే. అందువలన నీటి బొట్టు, తామరాకు నీటి బొట్టులాగా జీవించడం నేర్చుకోండి. ప్రపంచంలో కనపడిన దాంతో పిద్దాంటో తగులుకుపోదామని అనుకోవద్దు. ఏది ఎంతవరకు అంతవరకే ఉండండి. ఎందుకంటే ఒక రాజుగారుకి పెద్ద కూతురు, చిన్న కూతురు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. సరే, పెద్ద కూతురు విపరీతంగా ప్రేమ ప్రకటిస్తూ ఉండేది రాజుగారి పట్ల. ప్రేమ ప్రకటిస్తూ ఉండేటికి రాజుగారు కూడా మామూలుగా మన రాముల్లాగా విపరీతమైన ప్రేమ పెద్ద కూతురు మీద, అదే మన వీడికి మనవడి మీద ఉన్నట్టుగా. అర్థమైందా? పడిపోయి అంతా అయిపోతుంటే రెండో కొడుకు కూతురు ఉంది. ఆ రెండో కూతురుకు అది నిక్కచ్చిగా ఉండేది. అది దీనిలాగా ఏమే అమ్మా ఏమిటి సంగతి అంటే, నన్ను ప్రేమిస్తావా నువ్వు అని అడుగుతాడు. నా మీద ప్రేమ ఉందా నీకని తండ్రి రాజుగారు అడిగితే, ప్రేమ ఉంది నాన్న, కానీ ఆహారంలో నేను ఉప్పు ఎంత తింటానో అంత ప్రేమ ఉంది నీ మీద నీకు. ఇది నేను పడిపోయి చేస్తున్నాననే మాట చెప్పాలా పెద్ద కూతురు చెప్పినట్టుగా. అర్థమైందా? ఆహారంలో ఉప్పు ఎంత అవసరంగా వాడతానో అంతే ప్రేమ నీ మీద ఉందంది. అంటే జర వంగ రెండు అంగుళాలు తక్కువ లేదు, రెండు అంగుళాలు ఎక్కువ లేదు, ఎంత కావాలో అంతే. ఉప్పు నీకు ఆహారం సరిగా సరిగా ఉంటే నువ్వు అన్నం తినగలవు, ఎక్కువ అయితే తినలేవు, తక్కువ అయితే కూడా తినలేవు. అయిందా? సో మొగుడు మీద ప్రేమ కూడా ఉప్పు లాగానే చూసుకో అక్క, ఓ విపరీతంగా పడిపోయి చేసుకోవద్దు అంతే. వాడు కూడా అలాగే ఉండాలి బుద్ధునోడైతే అంతే. వచ్చాము, భగవంతుడు కలిపాడు, ఉన్నాం కొన్నాళ్ళు కలిసి ఉంటాం అంతే. రైలు ఎక్కారు రా ఇద్దరు ప్రయాణికులు, నీ స్టేషన్ రాగానే నువ్వు దిగిపోతావు, వాళ్ళ స్టేషన్ రాగానే వాళ్ళు దిగిపోతారు. రైల్లో కలవంగానే మీ ఇద్దరు జీవితాంతం ఫ్రెండ్స్ అని లెక్క కాదు కదా. సంసారం కూడా అంతే, అది గుర్తెట్టుకోండి. తర్వాత ఇది గ్రహించి గృహస్థుడు గృహబంధంలో చిక్కుకొని పోరాదు. అతిథి సత్రంలో ఉండిపోయినట్లుగా మనిషి గృహస్థ జీవనంపై అనాసక్తి కలిగి ఉండాలి. నువ్వు మామూలుగా హోటల్ రూమ్కో లేదా దేనికో వెళ్తావు కదరా, హోటల్కి వెళ్ళవు పరాయి ఊరికి వెళ్తే. మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు కదా, రూమ్లో పెట్టేవాళ్ళు కదా, క్యాంపులు తిరిపినాడు. సో అక్కడికి వెళ్ళి రాత్రి పన్నెండింటికి పడుకుని తెల్లారు లేచి బయలుదేరేవాళ్ళు. అయిపోయింది, అతిథి గృహం అవసరం, ఆ రాత్రి నిద్రను మిగతా కాలకృత్యాలకి, దాంతో అయిపోయాయి. ఇక్కడ నీ ప్రపంచంలో నీ బతుకు కూడా ఇంతే, అది గుర్తుపెట్టుకో. కాకపోతే కొన్ని సంవత్సరాలు, అర్థమైందా? కానీ ఇది ఎల్లప్పుడూ ఉండేది కాదు. ఆ స్పృహలో ఉండమని చెప్తున్నాడు పరమాత్మ. ఎల్లప్పుడూ ఉండేవాడు నేను, నువ్వు ఏ జన్మెత్తినా నేనే ఉన్నా నీ వెనకాల, కాబట్టి నా యందు దృష్టి పెట్టు, బయట కనబడే పెళ్ళాం మీద పిల్లల మీద పెట్టుకోకు అని చెప్తున్నాడు. అర్థమైందా? తర్వాత గృహ సజీవులంపై అనాసక్తి కలిగి ఉండాలి. మానవుడు శరీరంపై అహంకారము, నేనెవరో తెలుసా, నన్నంటావా, శరీరంపై అహంకారము, గృహంపై మమకారం పెంచుకోరాదు. కొత్తగా ఇల్లు కడుతున్నారు ఇద్దరు ముగ్గురు, ఆలోచించుకోండి. అర్థమైందా? అది తర్వాత మమకారం పెంచుకోరాదు. ఏ గృహంపై, గృహంలో బందీ కారాదు. అయ్యా ఆ ఇల్లు ఎట్లా వదిలేసి ఎట్లా రావాలా, ఏమైపోతుందో. ఆశ్రమానికి అమ్మో ఆగమ్మా, మా ఇల్లు అసలే దూరాన్ని ఉంది, తలుపేస్తే ఎవరన్నా ఎత్తుకుపోతారేమని రాలేనమ్మా. అదొక కారణం దొరుకుతుంది మనకి ఎగేయటానికి. ఆశ్రమం ఇల్లు లేనప్పుడు ఇంకొక కారణం అట్లా. సరే, భక్తుడైన పురుషుడు గృహస్థోచిత శాస్త్ర పద్ధతుల ద్వారా నన్ను ఆరాధిస్తూ ఉండాలి. సో సంసారంలో ఉన్నాను కదా అని అన్నీ మర్చిపోవడానికి వీల్లేదు. శాస్త్రంలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా నువ్వు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి, మర్చిపోకూడదు. అర్థమైందా? ఇరవై నాలుగు గంటలు షీరింగ్ తిప్పడమే కాదు, భగవంతుని గురించి కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. ఏనన్నా మా ఎంతోమందిని తీసుకెళ్ళావు, పుణ్యక్షేత్రాలు తీసుకెళ్ళావు, నువ్వు మరి ఎంత చేస్తున్నావు అది లెక్క. అర్థమైందా? నువ్వు చేసిన పుణ్యం వాళ్ళందరికీ అందింది, అందులో అనుమానమే లేదు. కానీ నువ్వెంతవరకు మారావు దానికి అది లెక్క. నన్ను ఆరాధిస్తూ ఉండాలి. వనం వెళ్ళవలసిన అవసరం లేదు. వనాలంటే అరణ్యం. ఈ నాకు ఇంటి ఎక్కడ కుదురుతుందండి, పిల్లలు పీ చా ప్యా అంటూ ఉంటారండి, పెళ్ళం పీకుతూ ఉంటుందండి, పిల్లలు ఏడిపిస్తూ ఉంటారండి, నాకు ఇది కుదరదండి, అడవికి వెళ్తానంటాడు. అక్కడికి వెళ్ళి వీడేదో బాగుపడి తెచ్చినట్టు. అందువలన అక్కడికి వెళ్ళాల్సిన అవసరం. నీకు వైరాగ్యం ఎక్కడ రావాలరా? మానసికంగా రావాలి. మానసికంగా వైరాగ్యం వస్తే నువ్వు రంభ పక్కన కూర్చున్నా వైరాగ్యంగానే ఉండొచ్చు, అంతే.